హాయ్ అందరికీ, welcome back to my channel. నేనైతే మీ Shilpa mudhiraj, తెలంగాణ అమ్మాయిని. ఈ రోజైతే ఒక టాపిక్ మీద ఫుల్ వీడియో చేస్తున్నాను. టాపిక్ ఏంటంటే, మీరు కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే, మీరు కూడా youtuber అవ్వాలనుకుంటే ఎలాంటి వీడియోలు పోస్ట్ చేస్తే మనం తొందరగా youtuber అవుతాము, ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేయకూడదు, ఎలాంటి వీడియోస్ చేస్తే మన ఛానల్ అనేది పోతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన పద్ధతిలో ఇస్తున్నాను. దయచేసి ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలాంటి వీడియోస్ మీరు యూట్యూబ్లో చేయాలనుకుంటున్నారు? మీకు వంటలు వచ్చు అనుకోండి, వంటల గురించే చేయండి. అది వంటలకి ఫుడ్కి సంబంధించిన టాపిక్ అయిపోతుంది, అదొక పార్ట్. లేదు మీకు డ్యాన్స్ వచ్చు అనుకోండి, డ్యాన్స్ గురించే చేయండి. లేదు మీకు ఫ్యాషన్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, జడ వేసుకోవడం, డ్రెస్సింగ్ స్టైల్, మేకప్ వేసుకోవడం ఇలాంటివి చేయండి. కానీ మీరు ఏ వీడియో చేసినా మీ ఓన్ వాయిస్ ఇవ్వండి. అలాగే మీరు కనపడాలి వీడియోలో, ముఖ్యంగా మీరు వీడియోలో కనపడాలి, మీ ఓన్ వాయిస్ ఇవ్వాలి. ఇలా ఇస్తే మీకు యూట్యూబ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి కాపీరైట్స్ రావు. మీ యూట్యూబ్ అనేది మానిటైజేషన్ అవుతుంది, మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, మీరు కూడా youtuber అవుతారు. సో మీరు వేరే వాళ్ళు, ఇప్పుడు సెకండ్ టాపిక్ మాట్లాడుకుందాం. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు బాగా వైరల్ అయిన వీడియోస్ ఉంటాయి, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ వైరల్ అయిన వీడియోస్ ఉంటాయి కదా, మంచి వీడియోస్ ఇవి నేను పెడితే నాకు ఎక్కువ లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి అనేసి అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తారు. షార్ట్స్ రూపంలో అయినా లేకపోతే లాంగ్ వీడియోస్ రూపంలో అయినా కూడా పోస్ట్ చేస్తారు. అలా పోస్ట్ చేస్తే ఏమవుతుందంటే, అది మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, మీరు ఎక్కడ డౌన్లోడ్ చేశారు, ఇది మీ ఓన్ కంటెంట్ కాదు, మీరు కనిపించట్లేదు, మీ వాయిస్ లేదు, కాబట్టి అది రీయూజ్డ్ కంటెంట్ అవుతుంది, కాపీరైట్ అని వస్తుంది. కాపీరైట్ వచ్చినా రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చినా మీ ఛానల్ మానిటైజేషన్ కాదు, మీరు youtuber car. ఎలాంటి రూపాయి ఎలాంటి డబ్బులు కూడా యూట్యూబ్ మీకు చెల్లించదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది మీరు అలాంటి వీడియోస్ పెట్టినా కూడా వేస్ట్, ఎలాంటి ఉపయోగం ఉండదు, మీ ఛానల్ కూడా పోయే అవకాశం ఉంటుంది. అదే మీరు ఓన్ వాయిస్ ఇచ్చి మీకు తెలిసిన కంటెంట్ ఏమైనా, మీకు తెలిసిన టాపిక్ మీద ఏదైనా వీడియో చేయాలనుకుంటే మీరే మాట్లాడుతూ మీరే కనిపిస్తూ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీరు అందరికీ తెలుస్తారు. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీరు తర్వాత మీ ఓన్ వాయిస్తో మీరు ఏ వీడియో అయినా పోస్ట్ చేసుకోవచ్చు. అదే మీరు కొన్ని కొంతమంది మ్యూజిక్ కూడా యాడ్ చేస్తారు, మ్యూజిక్ కూడా కాపీరైట్ అనేది వస్తుంది. కానీ యూట్యూబ్ కొన్ని మ్యూజిక్స్ రికమెండ్ చేస్తుంది మీకు. రికమెండ్ చేసిన మ్యూజిక్ యూస్ చేస్తే మీకు ఎలాంటి కాపీరైట్ రాదు.
ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. యూట్యూబ్ రికమెండ్ చేసిన మ్యూజిక్ మాత్రమే యూజ్ చేయండి. అలా కాకుండా ఇప్పుడు కాపీరైట్స్ వచ్చేది ఏ విధంగా అంటే, ఇప్పుడు ట్రెండింగ్లో ఒక మ్యూజిక్ ఉంది, ఒక డైలాగ్ ఉంది, ఆ డైలాగ్కి మీరు కనిపిస్తూ యాక్టింగ్ చేశారనుకోండి, దానిపైన కాపీరైట్ వస్తుంది. అది యూట్యూబ్ రికమెండ్ చెయ్యదు. రికమెండ్ చేసిన దానిపైనే మీరు వీడియోస్ చేస్తే మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. యూట్యూబ్ నుంచి ఏ ప్రాబ్లం ఉండదు. యూట్యూబ్ వాళ్ళు ముందే స్ట్రిక్ట్గా రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారు. మీరు రీయూజ్డ్ కంటెంట్ కానీ కాపీరైట్స్ కానీ తెలుసుకొని మీరు youtuber అవ్వాల్సి ఉంటుంది. కాపీరైట్స్ అంటే ఇప్పుడు నేను ఒక వీడియో చేశాను అనుకోండి, నా వీడియో నేను వేరే వాళ్ళు చేయడానికి వీలు లేదు అనేసి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కొంతమందికి అర్థం కాక నా వీడియో పైన వాళ్ళ వాయిస్ ఇవ్వకుండా ఇప్పుడు మాట్లాడుతూ యాక్టింగ్ చేస్తూ నా వాయిస్ మీద యాక్టింగ్ చేస్తూ వీడియో పోస్ట్ చేశారనుకోండి, అది నా వాయిస్తో ఉంది కదా, నేను నో ఎలిజిబుల్ నా ఒక్క నిమిషం నా వాయిస్ యూజ్ చేసుకోవడానికి రికమెండ్ చెయ్యలేదు, నో ఎలిజిబుల్ అనేసి నేను ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను కదా, నా వాయిస్ ఎందుకు యూజ్ చేస్తారు అనేసి అక్కడ కాపీరైట్ వస్తుంది. యూట్యూబే మీకు కాపీరైట్స్ వేస్తుంది. అలా కాపీరైట్స్ మీ ఛానల్కి ఎక్కువ వచ్చినా కూడా మానిటైజేషన్ కాదు. ఇప్పుడు ఇలా ఏం కాకుండా మీరేదైనా బతుకమ్మ ఆడుతున్నారనుకోండి, లేకపోతే మీ ఊరికి ఎవరైనా పొలిటికల్ నాయకులు వచ్చారనుకోండి, ఏదైనా మహాసభ జరిగిందనుకోండి, అక్కడ చాలామంది గుంపులు గుంపులుగా ఉన్నారు, ఆ గుంపులో మీరు కూడా ఉండి బతుకమ్మ ఆడుతున్నారనుకోండి, ఆ వీడియో తీశారనుకోండి, ఇందులో నేను కూడా ఉన్నాను కదా, నేను కూడా బతుకమ్మ ఆడుతున్నాను కదా, ఈ వీడియో పోస్ట్ చేస్తే నాకు లైక్స్ వస్తాయి, షేర్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు అని ఒక మ్యూజిక్ యాడ్ చేసి ఆ వీడియో ఉన్నది ఉన్నట్టుగా పెట్టిన మ్యూజిక్ యాడ్ చెయ్యకుండా ఎలా ఉందో అలాగో పెట్టినా కూడా రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది, కాపీరైట్స్ వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు మీరు వీడియో పెట్టి వెనకాల మీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఊర్లో బతుకమ్మ ఆడుకుంటున్నాం, ఇందులో నేను కూడా ఉన్నాను, నేను కూడా ఆడుతున్నాను, చూడండి ఇది నేనే అని మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ మీది యాడ్ చేశారనుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు అలా ఎన్ని వీడియోస్ అయినా సరే పోస్ట్ చేసుకోవచ్చు. కానీ మీ వాయిస్ ఇవ్వాలి, వెనకాల మీరు కనిపించాలి. యూట్యూబ్ ఏం చూస్తుంది, మీ ఛానల్లో ఎక్కడ కనిపిస్తున్నారు, వీళ్ళ కష్టం ఎంత ఉంది, వీళ్ళు మాట్లాడుతున్నారా లేదా, వీళ్ళు కనిపిస్తున్నారా, వేరే దగ్గర నుంచి డౌన్లోడ్ చేసి పెడుతున్నారా అనేది మన కష్టాన్ని చూస్తుంది. మన కష్టాన్ని చూసిన తర్వాతే మనకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అనేసి మనం youtuber అనేసి మనకు ఒక గైడ్లైన్ అనేది ఇస్తుంది. మనం youtuber అవుతాము, మన వీడియోస్ బాగుంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ వస్తాయి, డబ్బులు కూడా వస్తాయి. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడము లేకపోతే కిందికి దిగజారడం అనేది అది మన అదృష్టం మీద ఉంటుందన్నమాట.
కొందరు ఒక ఒక్క వీడియోతోని, ఒక్క వాయిస్ ఓవర్‌తోనే చాలా పాపులర్ అయిపోతారు. అదృష్టం ఉంటే మనకు తెలియకుండానే చాలా సక్సెస్ అయిపోతాము. లేదనుకోండి ఎన్ని వీడియోస్ చేసినా కూడా మన సబ్స్క్రైబర్స్ రాకపోవచ్చు, వ్యూస్ రాకపోవచ్చు. కానీ మీ ప్రయత్నం అయితే మీరు చెయ్యండి. అదృష్టం ఉండాలి, దేవుడు మనకు మంచి చేయాలనుకోవాలి. అప్పుడైతే ఖచ్చితంగా మనం youtuber అవుతాము. కానీ యూట్యూబ్‌లో కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. అవి మాత్రం పాటించండి. కాపీరైట్స్ తెచ్చుకోకండి, రీయూజ్డ్ కంటెంట్స్ తెచ్చుకోకండి. మీ ఓన్ వీడియోసే చెయ్యండి, మీ ఓన్ వాయిసే ఇవ్వండి. లేదు మేము నాకు డ్యాన్స్ వచ్చు, నేను ఒక మ్యూజిక్‌కి డ్యాన్స్ చేస్తానంటే యూట్యూబ్ మీకు కొన్ని మ్యూజిక్స్ అప్లికేషన్ ఇస్తుంది, రికమెండేషన్ ఇస్తుంది. మీరు ఈ మ్యూజిక్ యూజ్ చేసుకొని డ్యాన్స్ చేయండి, పర్లేదు, మీకు ఏం కాపీరైట్ రాదనేసి మ్యూజికే మీకు రికమెండ్ చేస్తుంది అన్నమాట. కాబట్టి యూట్యూబ్ రికమెండ్ చేసిన మ్యూజిక్నే మీరు తీసుకొని డ్యాన్స్ చేయండి. వంటలు చేస్తూ అయినా సరే మ్యూజిక్ యాడ్ చేసు చేసుకోవచ్చు. మీరు ఏం పని చేసినా కూడా మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. కానీ యూట్యూబ్ రికమెండ్ చేసిన మ్యూజికే యాడ్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో నా ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ కాలేదు, నేను ఎలాంటి డబ్బులు కూడా తీసుకోలేదు. ఇప్పుడు తను youtuber అయిందా, తనైతే ఇలా మాకు ఇన్ని చెప్తుందని మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి తెలియక నేను యూట్యూబ్లో చేసిన తప్పులు మీరు చేయకూడదు. నాకు అందుకే ఇంత టైం పడుతుంది. సో ఎప్పుడు సక్సెస్ అవుతానో అనేది తెలియదు, కానీ నా ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు తొందరగా సక్సెస్ అవ్వాలి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు నాలాగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు, వాళ్ళు తొందరగా youtuber అవ్వాలి అనే ఒక చిన్న మంచి హోప్తో మీ గురించి మంచి కోరుకుంటూనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద చేయాలి అనేది అయితే కామెంట్ చేయండి. చూడడమే కాదు, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Shilpa Mudiraj, Telangana అమ్మాయిని. Bye bye. Video ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.